లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రావణ మాసంలో ఈ యొక్క పొలాల అమావాస్య మనకు వస్తుంది శ్రావణ అమావాస్యని పొలాల అమావాస్య మరి ఈ అమావాస్య రోజున మామూలుగా అమావాస్య అంటేనే చాలా భయపడతాం ఇది దక్షిణాయనంలో వచ్చేటటువంటి కాబట్టి చేతకలు చేతబళ్ళు చిల్లంగులు ఇవన్నీ కూడా చేయడానికి మంత్రగాళ్ళకు ఎక్కువగా దొరికేటటువంటి అవకాశం ఈ దక్షిణాయనలో మహాలయ అమావాస్య అయితే పుతృపక్షాలకు మనం ఎలాగైతే అసలు పెండాలు చేయ ప్రధానాలు ఇవన్నీ కూడా చేస్తాము అలా మొత్తం ఈ శ్రావణ అమావాస్య మనం పొలాల అమావాస్య కోలాల అమావాస్య చరిత్ర ఏంటండి అంటే ఒక ఆవిడ ఉండేది పురాణ కథ చెప్తున్నాను ఆవిడ పిల్లలు పుడుతున్నారు ఒక అమావాస్య ఒక సంవత్సరం అవుతుంది నెక్స్ట్ అమావాస్య వచ్చేసరికి ఆ పిల్లలు చచ్చిపోతుంది ఇలా ఐదారు సంతానాలు జరిగేసరికి అందరూ చచ్చిపోతుంటే అర్థం కాక ఆమె ఏం చేస్తుందో ఆ దవాలన్నీ తీసుకెళ్ళి పోచమ్మ తల్లి గుడి ఆ ఊరిలో ఉన్న పోచమ్మ తల్లి గుడిలో కింద పాతేస్తుంది పాతేస్తుంటే ఇలాగ కొన్ని రోజులు జరిగేసరికి ఆ పో ఆ పోచమ్మ తల్లిని ప్రార్థిస్తూ ఉంటే పోచమ్మ తల్లి ఏం చెప్పింది నువ్వు ఒక వ్రతం చేసావు ఆ పోలాల అమావాస్య వ్రతం ఆ వ్రతంలో చిన్నపిల్లలు అల్లరి చేస్తున్నారని మధ్యలో నువ్వు ప్రసాదం ఇచ్చావు మడి ఆచారం నువ్వు పాటించలేదు కాబట్టి నీకేం చేస్తాను నేను ఈ పిల్లలందరూ కూడా చనిపోవడానికి కారణం అది ఎవరైతే వేణుస్వామి చెప్పారని చెప్పేసి ఈ యొక్క పూజలు యోని పూజలు తాంత్రిక పూజలు అని చెప్పి మీరంతా కూడా ఈ పూజలు చేశారు వామాచార కౌలాచార పూజలు దానికి నియమ ఆచారాలకు భంగం కలిగేలా చేస్తే ఏమైంది ఇక్కడ ఈ పోత పోలాల అమ్మవారి కథలో అమ్మవారు క్రో క్రోధంతో మామూలు మడి ఆచారం మామూలు తెప్పితేనే ఊరుకోలేదు ఆ పిల్లల్ని చంపేస్తుంది మరి మీ పరిస్థితి ఏంటి ఆలోచించండి ఆయనలాంటిగా చెప్పేవాళ్ళు కౌలాచారం అని తర్వాత సమయాచారమని తర్వాత దక్షిణాచారమని అని ఈ యొక్క వామాచారమని ఇవన్నీ చెప్తున్నారు దక్షిణాచారం పర్వాలేదు సమయాచారం అదంతా కూడా ఓకే మిగతావన్నీ కూడా కాపాలికమని ఇవి అని అవన్నీ మళ్ళీ పంచబలు పంచ మకరాలు చెప్పిన వాళ్ళు ఎవరు ఉండరు మీ కుటుంబాలు ఎగిరిపోతున్నప్పుడు పీకలు కోసేసి మేకలు రక్తం ఎత్తేసి ఇలాగ విగ్రహంలో దక్షిణకాళికనొకడు శ్మశానకాళి అని ఒకడు ఇలా వేసేసి రక్తాభిషేకం చేసేస్తున్నట్టు బెల్డప్పులు ఇచ్చి పోన్ చేస్తే పోలాల అమ్మవాస్య ఊరిపోదు అమ్మవారి కోసం తల్లి కాబట్టి అంత నాశనమే ఇలాంటి అవైదిక కర్మలు ఇలాంటి పూజలు చేసేటటువంటి వాళ్ళకి వంశ నాశనం అయిపోతుంది ఇందులో సందేహం లేదు మీ మంచి కోరి నేను చెప్తున్నాను కాబట్టి పోలాచ పోలాల అమ్మవాస్యలో అప్పుడు మళ్ళీ చక్కగా మడి కట్టుకొని చేయమంటే అప్పుడు ఆ అమ్మాయి చక్కగా చేసిన తర్వాత బ్రహ్మాండంగా మంచిగా పిల్లలు నిలబడ్డారు ఇది పోలాల అమావాస్య చరిత్ర ఈ అమావాస్య రోజున మనము ఏం చేయాలి అంటే మంత్రాలు తీసుకున్నారు చాలామంది గురుగారు నాది కర్కాటక రాశి మృగశిరా నక్షత్రం మీకు మీరే చెప్పేస్తున్నారు ఫోన్లో మరి నేను ఏ మంత్రం చేయాలండి అంటే అంటే నువ్వు మంత్రం అడిగే కానీ హనుమత్ ప్రత్యంగర మంత్రం ఇవ్వండి అంటే నువ్వు మంత్రం అడిగే కానీ నేను ఇచ్చేస్తానికి అసలు నీ చరిత్ర ఏంటి నువ్వు వ్యాపరకు వస్తుంది దేవుడితో నీకున్న అనుబంధం ఏంటి ఏ మంత్రాలు చేసావు అంతకుముందు ఒకేసారి నాకు ఫోన్ చేసేసి టెన్త్ క్లాస్ పాస్ అవ్వకుండా ఇంటర్ పాస్ అవ్వకుండా ఎంబీబీఎస్లో సీట్ వచ్చేయాలండి నాకు ఎండిలో కావాలండి ఎంఎస్లో కావాలండి లేకపోతే ఎంటెక్లో కావాలండి అంటే ఇచ్చేస్తారు ఎవరన్నా ఏం చేసావు అసలు ఎన్ని సంవత్సరాలు చేసావు సాధన అన్నీ చూస్తాం కదా అలా తర్వాత అడిగితే ఒక ఆవిడ ఏం చెప్పిందంటే ఎవండి నేను వైజాగ్ నుంచి చేస్తున్నానండి బాలా బాలా తిరుతుంది గణేషుడికి చేశానండి మన మంత్రం ఎన్ని లక్షలు జరిగిందమ్మా జపం వల్ల అది లే అలా లెక్క పెట్టుకోవట్లేదండి నేను మామూలుగా చేసేస్తున్నానండి అంత శ్రద్ధ అశ్రద్ధ పనికిరాదు నువ్వు ఒక దాని ఒక దాని మీద నువ్వు నిలబడ్డావు అంటే నువ్వు ఎన్ని లక్షలు చేసావు గురువు అడుగుతున్నప్పుడు అకౌంట్ కూడా చెప్పాలి నువ్వు అప్పుడే ఆ దేవత మీద నీకు అంత శ్రద్ధ ఉన్నట్టు అప్పుడే నీకు ఫలిస్తుంది తర్వాత ఈ కొన్ని కొత్తాల పీఠమని ఒకటి ఉంది ఆయన సిద్ధేశ్వరానంద ఆనంద భారతి గారు ఆ మంత్రాలు అడుగుతుంటే అందరికీ ఇచ్చేస్తున్నారు డబ్బులు తీసుకుని ఇస్తున్నారు ఫ్రీగా ఇస్తున్నారు ఆశ్రమానికి ఇవ్వండి ఏదో రకాలుగా వాళ్ళు పద్దెనిమిది వేలు ఇంకోడు ఇంకోడున్నాడు ఎవరు మధుసూదనాచారి అని చెప్పేసి మంత్రాలు ఇచ్చేస్తాం తర్వాత మీకు ముప్పై వేలు ఇవ్వండి నలభై వేలు ఇవ్వండి ఇది ఏంటి బిజినెస్ ఊరికినే ఇచ్చినా నువ్వు డబ్బులు తీసుకొని ఇచ్చినా ఆ మంత్రాన్ని గనక వాడు ఇచ్చిన తీసుకున్నటువంటి శిష్యుడు కనుక చేయడం మారేస్తే అది పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత గురువు మీద ఉంది అందుకనే ఈ రోజున చూడండి క్షుత్రశక్తులతో పూజలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు వామాచారం కౌలాచారం అని చెప్పి పూజలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉవ్వెత్తుని ఎగిసినట్టు ఎగిసి ధడేల్ మన కింద పడిపోయారు పతనమైపోయారు ఇంకా చాలా వంశ నాశనం కూడా అయిపోతుంది ఇలాంటి దాన్ని ప్రోత్సహించేటటువంటి ప్రేక్షకులు కూడా సర్వనాశనం అయిపోతారనమాట భక్తులంతా కూడా ఎవరైతే ఈ జగద్గురు ఆది వారు చెప్పిన దాన్ని వ్యతిరేకంగా వెళితే మామూలు పసుపు వేయాలా కుంకుమ వేయాలా గంధం వేయాలా నిమ్మకాయ పెట్టాలా గుమ్మడికాయ పెట్టాలా అంటే అత్తి తెలివితేటలు ఉపయోగించి డబ్బుల కోసం ప్రజలను మత్మర చేద్దామా అని చెప్పి యోని పూజలని తాంత్రిక పూజలని తాంత్రిక సెక్స్ అని ఏంటయ్యా మీదంతా ఇలా చేస్తే ఏమవుతుంది చూశాము మేము ఆనాటి రామలింగ సిద్ధార్థి రాజమండ్రి దగ్గర నుంచి చంద్రస్వామి దగ్గర నుంచి డాక్టర్ ఎన్టీ రామారావు గారు లాస్ట్కి ఏమయ్యారు మరి ఆ పూజలు చేయించారు శ్మశానంలో పూజలు చేయించారు అని అనేవారు ఏమయ్యారంతా కాబట్టి పదవీ గండాలు ఉన్నాయి ఇవన్నీ జరిగినాయి ఈ రకంగా మనకి ఈ ఇటువంటి అవైదిక పద్ధతుల్లో పూజలు చేసుకోకూడదు కానీ మీకు ఈ అమావాస్యకి ఈ పోలాల అమావాస్యకి అందరికీ కూడా మంత్రగాళ్ళకు అద్భుతమైనటువంటి సమయం కాబట్టి మీ జుట్టు ఎక్కడ ఎసరకండి మీ పాత బట్టలు ఎక్కడ వదిలేయకండి మీ కాలి గోళ్ళు ఎక్కడ వదలకండి తర్వాత మట్టి మీరు నడిచేటటువంటి మట్టి నాలుగు విధుల మట్టి ఇవి దొరికితే చాలు మయాంగన కూరుంది అస్సాంలో ప్రతి ఇంటికి ఒక మంత్రగాడు ప్రతి ఇంటికి ఒక చేతబడి చేస్తాడు ఒక చేతబడి తీసేస్తాడు చేతబడులు ఉన్నాయా లేవా అనేది తర్వాత సంగతి అదంతా సైన్స్ ప్రకారం మాకు తెలిసేవన్నీ ఒకళ్ళు చెప్పాల్సినటువంటి పని లేదు ఒక అధర్మణ వేద పండితుడిగా ఒక ప్రొఫెసర్గా సైన్స్లో ప్రొఫెసర్గా నాకు తెలిసేవన్నీ కాబట్టి ఈ మంత్రాలకి తంత్రాలకి ఇవన్నీ కూడా ఈ పొలాల అమావాస్య రోజున ప్రతి అమావాస్యకి కూడా చేస్తారు దుష్ట శక్తులు శక్తులు ఇవన్నీ కూడా శక్తులు ఇవన్నీ కూడా పెట్టలేకపోతాయి అన్నమాట ఎవరైతే మరి పూజలు చేస్తున్నారో వీళ్ళంతా కూడా చేతబళ్ళ చేతబళ్ళు చేసేటటువంటి వాళ్ళంతా కూడా మరి ఉన్నారు మేము చేతబళ్ళు చేస్తాం ఈ చేస్తామని అవి చేస్తామని అసలు ఈ డాంబికంగా చెప్పుకునే వాడికి ఒక్కడికి కూడా చేతబడి చేయడం రాదు సీక్రెట్గా ఉంటారు అటువంటి సాధన చేస్తారు కాబట్టి ఈ అమావాస్యలో ముఖ్యంగా మేషరాశి వారికి మిథున రాశి వారికి ప్రమాదం తర్వాత ఈ యొక్క కన్యా రాశి వారికి ప్రమాదం మకర రాశి వారికి ప్రమాదం ఈ రాశులు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అమావాస్య తర్వాత అమావాస్య రోజున నరదృష్టి ఎందుకు పడుతున్నాయా నరదృష్టి మరి నాకు హెడేక్ ఎందుకు వస్తుంది బయటికి వెళ్ళగానే హెడేక్ వస్తుందని అంటారు అంటే ఇవన్నీ లేవా చెప్పేటటువంటి వాళ్ళు లెక్చర్లు చేస్తారు ఇల్లు ముగ్గేస్తారు కూర్చో మరి వెళ్ళి సరైన మంత్రగాడేసే చోట కూర్చొని మయాంగ్ గెళ్ళు మేము చేతపడినమండి రక్తవన్నం తినేసామండి మేము మట్టిలో కూర్చున్నామండి ఇట్లు ఏం కుదరావు గెళ్ళవు మయాంగ్ గెళ్ళో మయాంగ్లో చూపిస్తారు వడతడాక్క ఇప్పటికీ కూడా ఒరిస్సాలో కేరళలో కొన్ని ఏరియాల్లో మరి భయంకరమైనటువంటి మంత్రగాళ్ళు ఉన్నారు హిమాలయాల్లో ఋషులు వచ్చేసి మీతో మాట్లాడుతున్నప్పుడు మంత్రగాడు ఉండరా మంత్రగాడంటే కరెక్ట్ కరెక్ట్గా ఒక వ్యక్తి అనుకో షాక్ ఇలా ఇసురేడు అనుకో షూటర్ షార్ప్ షూటర్ అయితే కరెక్ట్గా ఇలా ఎవరూ దిగిపోద్దా కత్తి రాణివాడు ఏం చేస్తాడు కత్తి సిరితే ఎక్కడో చోట చేయి దగ్గర పక్కన ఎక్కడో చోట మొత్తం మీద గాయం అవుద్దా అవదా చేతబు వచ్చిన రానుడైనా ఆడి ప్రయత్నాలు ఆడి చేస్తే ఖచ్చితంగా ఎక్కడో చోట దెబ్బ తినడం ఖాయం కాబట్టి రాశి వాడు చాలా జాగ్రత్తగా ఉండండి మరి ఈ రాశి వారికి జరిగేటటువంటి ఈ ఫలితాలు ఈ గ్రహాల గోచారం ప్రకారం మనకి మేనరాశిలో రాహు ఉన్నాడు వృషభ రాశిలో గురుడు ఉన్నాడు కుంభరాశిలో శని వక్రించున్నాడు ఉన్నాడు రవి బుధులిద్దరూ కలిసి సింహరాశిలో ఉన్నారు శని ఇద్దరు కూడా కన్యారాశిలో ఉన్నారు ఉన్నాడు బుధుడు మరి ఆ రాశి ఫలితాలు ఒక్కొక్క రాశిని మనం చెప్పుకుంటాం కన్యారాశి ఈ కన్యారాశి వారికి ఈ నెలలో సప్తమంలో మరి రాహు ఉండడం వల్ల భార్యాభర్త బాధ్య విభాదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి జీవిత భాగస్వాములతోనే కాదు వ్యాపార భాగస్వాములతో కూడా ప్రత్యక్ష గొడవలు ఉండడానికి అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళతో వితండ వాదాలు వెళ్ళకండి చక్కగా ఉన్న పని చక్కగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి మరి ఈ యొక్క కన్యా రాశి వారికి ఎంతకాలం కూడా ఉద్యోగాలు లేక చాలా బాధలు పడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి మా రాశి మరి ఈ ఛానల్లో వచ్చినటువంటి కన్యా రాశిని మీరు చూసుకోండి ఒక అమ్మాయి కామెంట్ రూపంలో పెట్టింది నాకు చాలా సంతోషంగా ఉందండి నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది అని చెప్పేసి చాలా ఆనందం కలిగింది ఎందుకంటే ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి అందరికీ కూడా సంతానం కలుగుతుంది వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవుతాయి మరి మీ భర్తలు ఎవరైతే గొడవలుగా ఉన్నారో వేరే ఏళ్లలో ఉన్నారో మరి మ్యూచువల్ కన్సెంట్తో కేసులు వేసుకోవడం జరుగుతుంది మరి తొందరలోనే వివాహాలు అనేటటువంటివి రద్దయిపోవడానికి మరి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కన్యా రాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది విదేశాల నుంచి వచ్చేసి మూడు నాలుగు సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు వాళ్ళకు మళ్ళీ ఉద్యోగాలు తిరిగి రావడం అనేటటువంటిది ఇక్కడ జరిగింది మీ పిల్లల విషయంలో మీరు చాలా కలత పొందుతారు పెద్ద పెద్ద స్కూళ్ళల్లో సీట్లు రావాలని చెప్పి అది రాలేదని చెప్పి మీ పక్కింటి వాళ్ళ మీద ఎదురింటి వాళ్ళ మీద అందరి మీద అలగడానికి అవకాశాలు ఉంటాయి కానీ స్కూల్స్కి ఒక రూల్స్ స్కూల్స్కి ఒక రెగ్యులేషన్స్ ఉంటాయని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా భర్త మరి ఈ యొక్క ఇంటర్వ్యూస్కి రమ్మన్నప్పుడు రాకుండా మీ మీద కోపంతో ఉంటే ప్రిన్సిపల్స్ మీకు ఇస్తారా సీట్లు అందువలన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా రీషెడ్యూల్ అయ్యన్నాయి అనేటటువంటి కోపంతో మీ మిత్రుల్ని మీరు దూరం చేసుకోవడం అనేటటువంటి ఈ కన్యారాశి వారు చేసుకుంటారు ఇక వ్యాపారాల అన్ని రకాల వ్యాపారాలు బ్రహ్మాండంగా సాగుతాయి ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు సాఫ్ట్వేర్ వ్యాపారాలు జోలికి వెళ్ళకండి మిగతా వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి శత్రువులంతా కూడా మీకు మిత్రులు అవుతారు మొత్తము కన్యారాశిలో ఉన్నటువంటి మహిళలకు అందరికీ కూడా నడువు నొప్పులు నొప్పులతో ఎముకలు అరిగిపోయిన నొప్పులతో బాధపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి ఇక మిగతా విషయాలన్నిటిలో కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు ఈ రాశి వారికి ఈ నెలలో జరిగేటటువంటి పరిహారం మీ జాతకం బాగుండాలంటే ఎదగాలంటే ఇంకా బాగుండాలంటే ఏం చేయాలి ఇప్పుడు మనకి వెన్నను తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్మ ముందు నైవేద్యం ప్రతి గురువారం కూడా ఆ తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్మకి నేను నైక్యం ఇది మీరు చేయాల్సినటువంటిది బుధవారం నడిపి లేకపోతే రెండవది తెల్ల జిల్లేడు చుట్టూ చుట్టూ దానికి నీళ్ళు వేసుకుంటూ తెల్ల జిల్లేడు చుట్టూ చుట్టూ ప్రదక్షిణం చేయాలి తర్వాత ఆ తెల్ల జిల్లేడు చెట్టుకి ఆ పువ్వులు అవన్నీ కోసి ఈశ్వరుడికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ దాని పైన తీసు ఇది రెండవ రెమెడీ మూడవ రెమెడీ వచ్చేసరికి రావి చెట్టు క్రింద కూర్చోవాలి దానికి నీళ్లు పోసి ఒక్కొక్క మంత్రాన్ని మీరు ఏ అయితే తీసుకున్నారో ఏ మంత్రాన్ని అయితే తీసుకున్నారో దాన్ని పదివేల సార్లు జపం చేయాలి ఈ ఆ తర్వాత ఈ జపం తర్వాత పసుపు కుంకుమ అక్కడ వేసి దీపం వెలిగించి ఆ ప్రదక్షిణలు మన మీరు ఎంత ప్రదక్షిణలు చేయాలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి పంచదార కానీ బెల్లం ముక్క కానీ ఏదో ఒకటి నివేదన చేసి ఇది మూడో రెమెడీ నాలుగో రెమెడీ వచ్చేసరికి వినాయక చవితి మనకు వచ్చింది ఈ వినాయక చవితి గణేష్ మహారాజుకి మీరు పూజలు చేసుకోవాలా సోమవారం నాడు ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు కూడా మరి మోదకాలు తయారు చేయండి అంటే ఈ యొక్క వండ్రాళ్ళు తయారు చేసే ఇరవై ఒక్క ఉండలు ఈ యొక్క ఉండ్రాళ్ళు అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టాలి తర్వాత కాకులకి మీరు ఈ ఉండ్రాళ్ళని నివేదన అంటే కాకులకి తినిపించాలి అక్కడ పెట్టే తినిస్తే కాకులు తింటాను అప్పుడు మీ యొక్క శని దోషం పోతుంది రాశివారి అలాగే ఈ నవగ్రహాల చుట్టూ తిరగాలి నవగ్రహాల చుట్టూ తిరుగుతూ మరి మీరేం చేయాలా ఓం శనేశ్వరాయ నమ అనేటటువంటి మహామంత్రంతో జగద్గురువు శనీశ్వరుడు అనేటటువంటి భావనతో మీరు ఆ శనిశ్వరుడు మీద శనివారం ఉన్నాడు అభిషేకం ఏ అవసరం లేదు మీరే చెయ్యండి అలాగే ఈ యాంత్రికంగా లేదా ఏదో సరదాగా గుడికెళ్ళినట్టుకెళ్తే నవగ్రహాలు పట్టేసుకుంటాయి మిమ్మల్ని ఎక్స్కెప్షన్ కాదు ఇది హనీమూన్ కాదు ఇది నవగ్రహాలతో శని శని అభిషేకం చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోమని చెప్తున్నారు పంతులు వాళ్ళని పట్టుకోదు మిమ్మల్ని పట్టుకుంటుంది శనీశ్వరుడు శనీశ్వరుడు ఒక్కసారి పట్టుకుంటే చాలు పెళ్ళ వదిలేస్తుంది కల త్రపుత్ర శత్రుత్వ కారణాయ మహా అన్నాడు పెళ్ళం రివర్స్ అయిపోద్ది పిల్లలు రివర్స్ అయిపోతారు మరి ఇది శని యొక్క ప్రభావం శనీశ్వరుని చూసి మీరెవరు భయపడటానికి సకల దేవతలు పారిపోతారు భయపడి శనీశ్వరుడు వస్తుంటే విష్ణుమూర్తి చెట్టు చాటును దాక్కున్నాడు శివుడు త్వరలో దాక్కున్నాడు బ్రహ్మదేవుడు ఎక్కడో చెరువు పక్కన దాక్కున్నాడు ఇంద్రాది ఇటువంటి చిన్న చిన్న దేవతలంతా కూడా హారిపోత రక్త దిక్పాలకులు మిగతా నవగ్రహ మిగతా గ్రహాలని అది జగద్గురువైనటువంటి శనీశ్వరుడు మహిమ ఎవరినైతే శనీశ్వరుడు అనుగ్రహిస్తాడో వాళ్ళు అపార కుబేరులు అవుతారు ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్ సుశీల్ గోయంక మేనేజింగ్ డైరెక్టర్ ఉదాహరణ గూగుల్ చేసుకోండి చూసుకోండి నా ఫ్రెండ్ అతను ముఖేష్ అంబానీ కజిన్ అతను కౌడు ఫ్యాక్టరీ రన్ చేసి ఆ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళిపోయాడు ఇలా ప్రమాణాలు చెప్పమనండి ఎవరైతే చెప్తారు శనీశ్వరుడు గురించి నీళ్లు కడుక్కోవాలా బట్టలు వదిలేయాలా స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడ వదిలేయాలా శనీశ్వరుడు అంటరానోడు అనుకుంటున్నారా మీరు ఎవరు వాళ్ళు చెప్పింది శనీశ్వరుడు నవగ్రహాలు గరికపాటి నరసింహారావు గారు చెప్తారు శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో చెప్పారు మరి వీళ్ళంతా కొబ్బరి చెప్పుల కోసం అడుక్కునే వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అని చెప్పారు ఆయన ఎంత మంచి ఉద్దేశంతో చెప్పారు మీరు నవగ్రహాల కోసం డబ్బులు పాడు చేసుకోవద్దు అన్న ఉద్దేశంతో చెప్పారు అంతే కాని ఆయనకి తెలీదు ఆ నవగ్రహాలు ఒక్కసారి పట్టుకుంటే గరికిపట్టి నరసింహారావు గారు కాదు టీవీ మహామూర్తి కానీ మరి ఎవరైనా సరే చాకటి కుడేశ్వరావు గారు కానీ ఎవరైనా సరే వెళ్ళిపోతారు మొత్తం దేవతలే పట్టేసుకుంటారు కాబట్టి మహామూర్తి గారు ఏమంటాడు ఈ నవగ్రహాలే లేవు లేవు ఈ గ్రహాలే లేవు మరి ఇవన్నీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అడుక్కునేటటువంటి చెప్పలు అడుక్కుంటారని గరికపాటి నరసింహారావు గారు చెప్తారని చెప్తారు ఆయన అలా చెప్తే శనీశ్వరుడు పట్టేసుకుంటాడు అందరూ డౌట్ లేదు కాబట్టి ఈ భక్తులంతా కూడా ఈ రాశి వారు శనీశ్వరుడికి చక్కగా నవగ్రహాలకి శనీశ్వరుడికి అభిషేకం చేసుకున్న తర్వాత కాళ్ళు నూనె అక్కడ పడితే కడుక్కోండి అంతే అలాగే బట్ స్నానం చేయాలనుకుంటే చేయండి అంతే కానీ శని దోషం పోతుంది నెగిటివ్ వైబ్రేషన్ పోతుంది శనీశ్వరుడు నెగిటివ్ వైబ్రేషన్ ఇస్తాడా మీకు మీరు నెగిటివ్ వైబ్రేషన్ ఉంటే శనీశ్వరుడికి అభిషేకం చేసిన వెంటనే అక్కడ పోయింది మళ్ళీ మీరు స్నానం చేసి సపరేట్గా మళ్ళీ మీరు బట్టలు అక్కడ వదిలేసి మీ ముష్టి బట్టలు ఎవరికి కావాలా ఇలా మీరు చేయండి ఇలా చేసినప్పుడు మీకు జాతకం బ్రహ్మాండంగా పరిగెడుతుంది శుభమస్తు